గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
karnataka రాజకీయాలను జేడీఎస్ ఎంపీ Prajwal Revanna రాసలీలల వివాదం కుదిపేస్తోంది. ప్రజ్వల్ బాధితులు ఒక్కొక్కళ్ళుగా బయటకొస్తున్నారు. ఆయన అరాచకాలను బయటపెడుతున్నారు. అయితే ఇంతలోనే ప్రజ్వల్ పై ఫిర్యాదు చేసిన మహిళ కనిపించడం లేదంటూ ఆమె కుటుంబ సభ్యులు పోలీసులకు ఫిర్యాదు చేయడం ఉత్కంఠ రేపుతోంది. ప్రజ్వల్ రేవణ్ణపై లైంగిక వేధింపులకు సంబంధించి వీడియోలు బయటకు వచ్చిన తర్వాత వాళ్ల ఇంట్లో పనిచేసిన ఒక మహిళ పోలీసులకు ఫిర్యాదు చేసింది. తనపై ప్రజ్వల్ పలుమార్లు అసభ్యకరంగా ప్రవర్తించాడని తెలిపింది. అయితే ఇప్పుడు ఆమె కనిపించడం లేదంటూ కుమారుడు పోలీసులను ఆశ్రయించాడు. ఏప్రిల్ 29న రాత్రి 9 గంటలకు రేవణ్ణ కుటుంబ బంధువు సతీష్ బాబు ఇంటికొచ్చి తన తల్లిని వెంట తీసుకెళ్లారని తెలిపారు. అప్పటి నుంచి ఆమె కనిపించకుండా పోయిందని ఆ మహిళ కుమారుడు ఫిర్యాదులో పేర్కొన్నాడు. దీని ఆధారంగా రేవణ్ణ, అతని బంధువు సతీష్ బాబుపై పోలీసులు కిడ్నాప్ కేసు నమోదు చేశారు. మొదట ఏప్రిల్ 26న karnataka లో మొదటి దశ లోక్సభ ఎన్నికలకు కొద్ది రోజుల ముందు సతీష్ బాబు మహిళ ఇంటికి వెళ్లి రేవణ్ణ భార్య భవానీ ఏదో పని కోసం రావాలని కోరినట్టు పేర్కొన్నారు. ఆమె వెళ్లి అదే రోజు ఇంటికి తిరిగి వచ్చింది. అయితే మళ్లీ 29వ తేదీన ఆమె ఇంటికి వచ్చిన సతీష్ బాబు మరోసారి మహిళను వెంట తీసుకెళ్లగా అప్పటి నుంచి ఇంటికి రాలేదు. బాధిత మహిళ రేవణ్ణ ఇంట్లో 6 ఏళ్లుగా పనిచేసింది. 3 ఏళ్ల క్రితం ఉద్యోగం మానేసి ప్రస్తుతం గ్రామంలో కూలీగా పనిచేస్తోంది. ప్రజ్వల్ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిన తర్వాత ఆమె పోలీసులను ఆశ్రయించింది. ఇంట్లో చేరిన 4 నెలల నుంచే తనపై తండ్రి రేవణ్ణ, కొడుకు ప్రజ్వల్ లైంగిక దోపిడీకి పాల్పడుతూ వచ్చారని, ప్రజ్వల్ తల్లి భవానీ ఇంట్లో లేని సమయంలోనే రేవణ్ణ తనపై లైంగిక దౌర్జన్యానికి దిగేవారని బాధితురాలు ఆరోపిస్తున్నారు. తాను వంటగదిలో ఉన్నప్పుడు అసభ్యంగా తాకేవాడని, ఒంటికి నూనె పెట్టి స్నానం చేయించాలని బాత్రూంకి తీసుకువెళ్లి లైంగిక దౌర్జన్యానికి పాల్పడ్డాడని తెలిపింది. అలాగే తన కుమార్తెకు వీడియో కాల్ చేసి ప్రజ్వల్ అసభ్యంగా ప్రవర్తించేవాడని ఆమె ఫిర్యాదులో పేర్కొన్నారు. ఇప్పుడు ఆమె కిడ్నాప్ అయిందని కుటుంబ సభ్యులు చెప్పడం సంచలనం సృష్టిస్తోంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.